కన్యారాశి వారికి పిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ దేవత మీ ఇంటికి అతిథిగా వస్తుంది. ఈ వీడియోని చూడకుంటే మీరు దురదృష్టవంతులే. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఫిబ్రవరి నెల 1, 2, 3 తేదీల్లో కన్యారాశి వారి జీవితంలో ఏ దేవత మీ ఇంటికి రాబోతూ ఉంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, ముఖ్యంగా ఫిబ్రవరి నెల 1, 2, 3 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యా రాశి వారికి సమయం అనుకూలంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని వద్దన్న అదృష్టం వరించనుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తూ ఉంది. కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో దక్కబోతుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అధికారులు సహాయ సహకారాలు అందుతాయి. దుర్గాదేవి దర్శనం మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుంది. ప్రయత్నించిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి ప్రవర్తన మీకు చాలా ఆటంకాలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. చెడు తలంపులు అసలు వద్దు. కీలకమైన విషయాల్లో నిపుణులను సంప్రదించడం మంచిది. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకోవాలి. కిట్టని వారితో జాగ్రత్తగా ఉండాలి. శివధ్యానం మీకు ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదు. కన్యా రాశి వారికి కోరుకున్న జీవితం వీరికి ఈ సమయంలో లభించబోతుంది. వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో బాధలు పడి ఉన్నారో, ఆ సమస్యలతో కుస్తీలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో మీకు దూరంగా పారిపోబోతూ ఉన్నాయని కూడా చెప్పాలి. ఈ రాశి వారికి మార్చి జూలై నెలలో కొన్ని సవాళ్ళు అనేవి కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక ఆ విషయాన్ని గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శని వారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానంలో 7వ స్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. మీ యొక్క వ్యక్తిగతం జీవితం కూడా మెరుగవుతుంది. మరొకవైపు గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేకమైన రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. మార్చి నెల జూలై మినహా ఈ ఏడాది పొడవునా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుందండి. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులు చేయాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయో పూర్తిగా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి నుండి గురుడు కొత్త ఏడాదిలో 9, 10వ స్థానాల్లో సంచారం చేయడం వల్ల కన్యా రాశి వారు కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మే నెల తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వ్యాపారపరంగా ఈ రాశి వ్యాపారస్తులకు సామాన్య ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా వస్తుంది. కేతువు ఇదే రాశిలో రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మవద్దని సూచన. ఈ కొత్త ఏడాది కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మీరు విజయం సాధిస్తారు. ఏడాది పొడవునా మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు అనేది చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు చాలా సిద్ధంగా ఉంటారు. మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయని కూడా చెప్పాలి. ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ ఏడాది వారి సంబంధాలు చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించేయాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితంపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారండి. అయితే రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తదుపరి మీ ప్రేమ జీవితం కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కానీ ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం పూర్తిగా సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని కూడా బలోపేతం చేసుకోవడంలో విజయం కూడా సాధిస్తారు. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనము ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు.
ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. మృదువైన మనసు వీరికి ఉంటుంది. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలను ప్రాధాన్యత ఇస్తారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు వాత్సల్యము, అభిమానము, ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపమని వలననేటటువంటి కోరిక అనే స్వభావంలో అయితే పూర్తిగా కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించి ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. జన సమ్మధ్యం ఉండొచ్చు బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడిపోతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకొని చిరకాలము కూడా బాధపడతారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.